ఇద్దరి సోదరుల మధ్య ఎగసిన అంతర్యుద్ధం, మొత్తం ప్రపంచం ఓపిగ్గా ఎదురుచూస్తున్న వైనం. కట్టప్ప కత్తికి పదునెక్కువ, ఎందుకు చంపాడు అన్న ప్రశ్నకి వేగమెక్కువ. జక్కన్న కన్న కల, తనకు జన్మనిచ్చిన తండ్రి రాసిన కథ. అమావాస్య రాజ్యానికి వెలుగుచుక్క ఈ రేరాజు. భల్లాలుని బాధల కంచె తెంచే ప్రభాసరాజు. మకిలి పట్టిన మాహిష్మతికి ప్రాణం పోస్తున్నది మాతృమూర్తి శివగామి. చిరునవ్వుతో చిరకాలపు దుఃఖాన్ని దాచుకున్నది దేవసేన. కరగని ఆశతో, చెరగని ధైర్యంతో సంకెళ్ళతోనే ముందడుగేస్తూ ఎదురు చూస్తున్నది మాతృవేదన. చుట్టమా చట్టమా అంటూ చుట్టుముట్టే సమస్యలతో, చెదిరిపోయే కాలపు కాగితాల్లో చెల్లింపచేసే కథనం. బండలు ఎక్కినా, బంధాలు ఎదిరించిన, బరువెక్కిన కథతో బరిలో దిగుతున్నాడు మా బాహుబలి.